నమస్తే. ముందుగా ఈ వీడియో ఒకసారి చూడండి, తర్వాత మాట్లాడదాం.
भैया 71 साल पुराना है ना, तुम्हें ना पता मेन बाजार में आओगे तो यही होगा। आज की होली है क्या धामपुर की?
చూసారు కదా, యూపీలో ఈ ఘటన చోటు చేసుకుంది. బిజ్నోర్ అనే ఏరియాలో ఒక ముస్లిం ఫ్యామిలీ వెళ్తూ ఉంటే హోలీ పండుగల నేపథ్యంలో అక్కడ కొంతమంది పిల్లలు అండ్ యువత వాళ్ళపైన ఈ రంగులు చల్లటం, రంగులు అద్దటం చేశారు. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి? ఒకసారి కామెంట్స్ చేయండి. భారతదేశంలో కొన్ని శక్తులు ఇలాంటి ఘటనలు ఎప్పుడు జరుగుతాయా, వాటిని ఎన్కాష్ చేసుకొని మైనారిటీల మీద తీవ్రమైనటువంటి దాడులు జరుగుతున్నాయని పోర్ట్రేట్ చేయాలని చూస్తూ ఉన్నాయి. అటువంటి సమయంలో ఇలాంటి చిల్లరగాళ్ళు వీళ్ళు పండుగ ఎంటర్టైన్మెంట్ కోసం చేసుకుంటారు. వీళ్ళకి హోలీ అంటే ఏంటి, దాని పరమార్థం ఏంటి, నథింగ్ మ్యాటర్. ఈ పిల్లలు కావచ్చు, అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్దోళ్ళు కావచ్చు, మొత్తం అందరికీ కూడా బుర్ర తక్కువ ఎదవలన్నమాట. వీళ్ళు ఈరోజు చేసిన ఈ పని చిల్లర వేషాల కిందకే వస్తుంది. ఇందులో మతోన్మాదం లేదు, కానీ మతోన్మాదం ఉంది అని న్యూస్ పబ్లిష్ చేసేయడానికి ఉపయోగపడుతుంది. భారతదేశంలో పనికొచ్చే హిందువుల సంఖ్య నాకు తెలిసి వికాసం ఉన్న హిందువుల సంఖ్య 1 కోటి మంది కూడా ఉండదు, అంతకంటే తక్కువే ఉంటుంది. మిగిలిన వాళ్ళందరూ ఇలాంటి సెక్యులర్స్, లేకపోతే ఎంటర్టైన్మెంటే పరమావధిగా బ్రతికేటటువంటి వెధవలు. ఇప్పుడు ఈ పని చేయటం అనేది ఎంత ఇబ్బందికరంగా ఉంది, చూడటానికి ఎంత అసహనాన్ని తెప్పిస్తోంది. హోలీ పండుగ నువ్వు చేసుకోవాలి, అది నీ పండగ. నీ పండగ నువ్వు చేసుకోవడంలో చిత్తశుద్ధి చూపించుకోలేని నువ్వు పక్కోడికి రంగులు రాయటం. ఇక్కడ మరో వార్త కూడా చూసాం మనం పొద్దున్నే, అంటే నిన్న రాత్రి జరిగింది, పొద్దున్న చెప్పుకున్నాం. ఏంటి అంటే బోడుప్పల్ చెంగిచెర్ల అనే గ్రామంలో కొంతమంది హిందువులు ఈ హోలీ పండుగకు ముందు రోజు చేసుకునేటటువంటి కార్యక్రమంలో భాగంగా కొంత పాటలు పెట్టుకొని, దేవుడు పాటలు పెట్టుకొని వారి ఆనందంలో వారు ఉంటే కొంతమంది ముస్లిం యువకులు వచ్చి దాడి చేశారు. ఈ దాడి వెనుక ఉన్న కోణం వేరు, ఇప్పుడు నేను స్టార్టింగ్లో చూపించినటువంటి వీడియోలో వెనుక ఉన్నటువంటి కోణం వేరు. ఇందులో ఓవర్ యాక్షన్ కనిపించింది నాకు. అతి జనవరి 31లో కూడా ఈ బరి తెగించిన హిందూ గ్యాంగే ఎక్కువగా రోడ్ల మీద కనిపిస్తూ ఉంటుంది. అర్ధరాత్రులు రోడ్ల మీద పగిలిన బీర్ బాటిళ్లతో విచ్చలవిడిగా ఊరేగుతూ ఉంటారు. ఏం ప్రయోజనం ఇటువంటి వారి వల్ల మన దేశానికి, ధర్మానికి? ఒక రకంగా విద్రోహ శక్తులకి, ఇంటర్నేషనల్ యాంటీ ఇండియన్ ఇంటర్నేషనల్ మీడియాకి వీళ్ళు అవకాశం ఇస్తున్నారు. ఈ ఘటన ఓవర్వ్యూలో చూస్తే పలానా ఎక్కడో యూపీ గ్రామంలో జరిగినటువంటి ఒక చిన్నపాటి ఘటన అని అనరు ఎవరు. దీన్ని డిజిటల్ ప్లాట్ఫామ్స్లో రేపు చూడండి, మీకు ఇదే వార్తను ఎన్ని విధాలుగా వాడతారు. ఇది అనవసరపు సంత. ఇలాంటి పనికిమాలిన సన్నాసులు, వెధవలు చేసేటటువంటి పనుల వల్ల హిందూ ధర్మానికి గ్లాని. పండుగలు చేసుకోవడం రాకపోతే ఇంట్లో మూసుకొని కూర్చోవాలా, అంతేగాని ఇలాంటి పేట్రేగే విధానాలతో అర్థం పర్థం లేని చేష్టల వల్ల హిందూ సమాజానికి మచ్చ. ఆ ముస్లిం కుటుంబం వారి పనులు వారు వెళ్ళిపోతూ ఉంటే వారి మీద విపరీతంగా రంగులు చల్లటం, తడిపేయటం చూడటానికి చాలా ఇబ్బందికరంగా మరియు అభ్యంతరకరంగా ఉంది. సో వీరిపైన యాక్షన్ కూడా పోలీసులు తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఒకడు అరెస్ట్ అయ్యాడంట, మిగతా వాళ్ళు ఎవరు అనేది ఐడెంటిఫై చేస్తున్నారంట. ఇలాంటి ఘటనల మీద యాక్షన్స్ తీసుకోవడంలో వెరీ గుడ్. అది యూపీ కాబట్టి తీసుకున్నారు. ఒక హిందువులు నలుగురు చేసినటువంటి ఈ చేష్టల వల్ల కలిగినటువంటి ఇబ్బందిని ఖండిస్తూ చర్యలు తీసుకున్నారు. అలాగే బోడుప్పల్లో జరిగినటువంటి ఘటనలో కూడా పోలీసులు చర్యలు తీసుకోవాలి. ఏ మతస్థుడైనా సరే ఉన్మాద ప్రేరేపిత వ్యవహారాలు చేస్తే గనక వాడిని ఇమీడియట్గా కట్టడి చేయగలగాల. ఇక్కడ మేము హిందువులు చేసినటువంటి ఈ విషయాన్ని ఖండిస్తూ ఉన్నాం, ముస్లింలు చేసినటువంటి ఆ విషయాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఈ రెండు మతస్థుల్లో ఉన్నటువంటి అభ్యంతరకరమైనటువంటి పనులు చేసేవారిని అరెస్టు చేయాలని కోరుతున్నాం. కానీ ఇటువైపు అరెస్ట్ అవుతారు, అటువైపు ఎఫ్ఐఆర్ కూడా నమోదవుతుంది. గమనించండి. నేను దీని గురించి ఇంకా ఎక్కువ మాట్లాడలేను. మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.